నమస్కారం అండి. ఈరోజు మేము ఎన్టీఆర్ జిల్లా చెవిటికల్లు గ్రామంలోని రోశయ్య గారి దగ్గర ఉన్నామండి. వారికి గత కొంతకాలం నుంచి అనారోగ్యంతో, అంటే పక్షవాయువుతో బాధపడుతున్నారు. వారి మిస్సెస్ గారు కూడా గత కొన్ని రోజుల క్రితం కాలం చేసి ఉన్నారు కాబట్టి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మందులకు కానీ ఆహారానికి కానీ. బిడ్డలు ఉన్నారు కానీ ఒక అతను కొంచెం అనారోగ్యంతో ఉండటం వల్ల, మతి స్థిమితం లేకుండా ఉండటం వల్ల, కుటుంబ పోషణ చాలా ఇబ్బందులుగా ఉన్న కారణం వల్ల మహిమా ఫౌండేషన్ వాళ్ళ దృష్టికి వచ్చి వీరికి ఆర్థిక సహాయం చేయాలనే ఒక ఆలోచన మీద మేము అనుకున్నాము. సో ఏంటంటే గత మొన్న రోజున జయంతిలో ఒకరికి క్యాన్సర్ వాళ్ళకి ఒక 5,000 సహాయం చేశాము. మళ్ళీ ఈరోజు చెవిటికల్ గ్రామంలోని రోశయ్య గారికి కొన్ని బియ్యము సరుకులు కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈలాగున ప్రతి గ్రామంలోనూ ఎవరెవరికైతే ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో, ఆర్థికంగా కానీ అనారోగ్యంతో కానీ ఇంకా అనేక రకమైనటువంటి తల్లిదండ్రులు లేని వాళ్ళు కానీ వేరువేరుగా సమస్యలతో ఉన్న బిడ్డలందరూ కూడా ఆదుకొని వారికి తగిన అంత కాకపోయినా కానీ ఎంతో కొంత సహాయం చేసి వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేసి వాళ్ళకి మనసుకు భరోసా కలిగించాలన్న దృక్పథంతో ఈ మహిమా ఫౌండేషన్ పనిచేస్తుందండి. ఇంకనూ దీనికి స్పందించి ఇంకా సహాయం చేసేవారు ఇంక ముందుకు వచ్చి సహాయం చేస్తే ఇలాంటి వారికి ఇంకా కొంతమందికి సహాయం చేయడానికి మీరు సహాయపడేవాళ్ళు అవుతారు. మీరందరూ కూడా సహకరించి ఇంకా మీకు తెలిసిన వారికి చెప్పి ఈ యొక్క కార్యక్రమం మంచిగా జరిపించి ఇంకా నలుగురికి సహాయపడేలాగా తోడ్పడతారని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం.